ఏమేమి పువ్వులే గౌరమ్మ, ఏమేమి కాయపులే గౌరమ్మ,
ఏమేమి పువ్వప్పునే గౌరమ్మ, ఏమేమి కాయప్పునే గౌరమ్మ,
ఏమేమి పువ్వులే గౌరమ్మ, ఏమేమి కాయపులే గౌరమ్మ,
ఏమేమి పువ్వప్పునే గౌరమ్మ, ఏమేమి కాయప్పునే గౌరమ్మ,
గుమ్మాడి పువ్వులే గౌరమ్మ, గుమ్మాడి కాయపులే గౌరమ్మ,
గుమ్మడి పువ్వప్పునే గౌరమ్మ, గుమ్మడి కాయప్పునే గౌరమ్మ,
గుమ్మాడి పువ్వులే గౌరమ్మ, గుమ్మాడి కాయపులే గౌరమ్మ,
గుమ్మడి పువ్వప్పునే గౌరమ్మ, గుమ్మడి కాయప్పునే గౌరమ్మ,
గోరెంట పువ్వులే గౌరమ్మ, గోరెంట కాయపులే గౌరమ్మ,
గోరంట పువ్వప్పునే గౌరమ్మ, గోరంట కాయప్పునే గౌరమ్మ,
తంగేడు పువ్వులే గౌరమ్మ, తంగేడు కాయపులే గౌరమ్మ,
తంగేడు పువ్వప్పునే గౌరమ్మ, తంగేడు కాయప్పునే గౌరమ్మ,
ఉదరాక్ష పువ్వులే గౌరమ్మ, ఉదరాక్ష కాయపులే గౌరమ్మ.
ఉద్రాక్ష పువ్వప్పునే గౌరమ్మ, ఉద్రాక్ష కాయప్పునే గౌరమ్మ,
ఆ పువ్వులెప్పించి అక్షంతలవిచ్చి బుక్కాల పూలిచ్చి గంధాల కడిగిచ్చి మల్లె గోడలెక్కి బంతులు రెండు బంగారు గుల్లవరమే గౌరమ్మ, దొంగలు దోసిరి గౌరమ్మ,
బంగారి గొల్లవరమే గౌరమ్మ, దొంగలెవరో దోసిరి గౌరమ్మ,
బంగారు గుల్లవరమే గౌరమ్మ, దొంగలు దోసిరి గౌరమ్మ.
బంగారి గొల్లవరమే గౌరమ్మ, దొంగలెవరో దోసిరి గౌరమ్మ,
వంక చెట్టు కింద ఆడదిరగల్లార మాడదిరగల్లార గలిగిదిరగల్లార గంధమ్మ గుండలు రంగు రంగుల పువ్వు తీరిందరాజు సాలువారండలు నిలువుల్ల చేరు నీ నోము నీకిత్తుమా గౌరమ్మ, నీ వల్ల ఏరంతుమా గౌరమ్మ.
నీలో నీకిత్తుమా గౌరమ్మ, నీ వల్ల ఏరంతుమా గౌరమ్మ,
అది చూసి మా ఎన్నలు గౌరమ్మ ఏడు మేడలెక్కిరి గౌరమ్మ,
అది చూసి మాయన్నలు గౌరమ్మ ఏడు మేడలెక్కిరి గౌరమ్మ,
ఏడు మేడల మీద ఎత్తుగడ్డల మీద ఎక్కువ తక్కువ ఇమ్మాడి గుర్తుల సొమ్ములు పెట్టుట ఈడను పెళ్ళాడవే గౌరమ్మ, ఆడను వస్తాడవే గౌరమ్మ.
ఈడను పెళ్ళాడవే గౌరమ్మ, ఆడను పస్తాడవే గౌరమ్మ,
రెండేసి పువ్వేసి రాజు వడవాసి రాజు వద్దం రావే లక్షపతి గౌడు నీలాంటి కొడుకు నాకవారాజు చూడు చూడు రారాకు మన చీరలే గౌరమ్మ, రాజువారి కోడళ్ళమో గౌరమ్మ,
రారాకు పడితీరలే గౌరమ్మ, రాజువారి కోడళ్ళము గౌరమ్మ,
రారాకు మన చీరలే గౌరమ్మ, రాజువారి కోడళ్ళమో గౌరమ్మ.
రారాకు పడితీరలే గౌరమ్మ, రాజువారి కోడళ్ళము గౌరమ్మ.
అవో ఏడుగురు నాగకన్యలు మల్లె తోటల్లో బతుకమ్మలు ఆడుకొని ఆ బావి లోపల నిమజ్జనం చేస్తున్నారే. ఆ మల్లె తోటల్లో ఉన్న బావి కాడికి వచ్చి బావి లోపల అటువంటి బతుకమ్మలు నిమజ్జనం చేస్తున్నారు.
ఆ
ఓ రామ రామ.
రామ.
బావి లోపల బతుకమ్మలు ఎప్పుడు నిమజ్జనం చేసిండ్రో ఏడుగురు నాగకన్యలు ఎరుకకెళ్ళిపోదా ఉన్న సమయం లోపల మల్లె చెట్టు కింద వండుకున్నాడు.
ఆ ఆ
మల్లె చెట్టు కింద వండుకున్నాడు ఆ రాజు త్రివర్ణ మహారాజు. భగవంతుని చూపులున్నాయి, బ్రహ్మ మహిమలున్నాయి. ఆ నాగకన్యకు ఆ రాజు మీద మనసు పడన్నాది. గోర్లు బండారి ఆ కన్న తల్లి మీద పడితే ఏడుగురు నాగకన్యలుగా మా తండ్రి దగ్గరికి వెళ్ళిపోదామన్న సమయం లోపల ఆఖరి క్షణమైతే అవతల పడే సమయం లోపల మల్లె చెట్టు కింద వండుకున్నాడు త్రివర్ణ మహారాజు ఆ నాగలోక పట్నములా. ఆ శివనాగ కన్య చూసి అక్క
నేను లోపల లంగేసుకోలేను నరముఖదాన. దీని సోపతి కావాలి పోను, దీని సోపతి అద్దె అద్దె రాక రాక అంటే మాయమడచ్చి మీ బావ ఏమనుకుంటాడు? మీ బావ పీలుగాడా?
అక్క అక్క మల్లె చెట్టు కింద తెల్లగున్నదే.
ఎక్కాడ
అవో కిందేలు కిందేలు కిందేలే.
కుందేలు కాదే నలమొక్కదాన, కుందేలు కుందేలు అలా.
ఓ మల్లె తోటల్లో పచ్చని పురికి కుందేలు తిరుగుతాయా? అయ్యమే అయ్యమే.
అయ్యో అయ్యం కాదే దయ్యం అని.
అయ్యమా? ఓ అగ కావునుకున్నావు కావునుకున్నావే.
ఏ కావనుకున్నావు మొన్ననే కావనుకున్నావు.
అది కాదే కావును భూతాలే.
కానుభూతాలు అనాలి.
ఓ
దా ఇక మనం మా టైం అవుతుంది అయ్యా, ఇక టైం చెప్పలేదా? ఇక పోదాం దా.
పోనొక గడియ రానొక గడియ అక్కడొక గడియ మూడు గడియలు తిరిగి రమ్మన్నాడా?
ఇక పోదాంపా.
పోదామా? పోదాం కానీ మల్లె చెట్టు కింద ఎవరో మనిషి లెక్కున్నాడు, పోయేద్దాం పావే.
చెల్లె గాయనతో మనకేం అవసరమే, కాలం మంచిగా లేదు.
అయితే బట్టగాల్సి మీద చేస్తారా?
కాలం మంచిగా లేదు. బట్ట కాల్చి మీదేసి బదనాల పాలు చేస్తారు.
అవును.
అయితే ఎవరు ఏ తోల పోతుంది, ఎవరు ఎక్కడ పోతుంది?
ఆవు అడ్డు ఆగులో పోతుంది, గడ్డి కాకుండా పోతుంది.
అక్కో
పోదాం రా.
అక్క వద్దే,
మీ బావ నన్ను విడిచిపెట్టి ఉంటాడు.
ఇప్పటికే మూడు గంటలు అవుతుందా?
3 గడియలు అవుతుంది.
అయినా ఒకసారి మల్లె తోటల పాప ఎందుకు వచ్చిండో ఒకసారి చూద్దాం పాప.
బేగా
అయినా నాగలోకం లోపల రావడానికి నరమానవుడికి ప్రవేశం లేదు. ఎంతటి మహానుభావుడైతే లోకం వచ్చిండు
మీరు గీళ్ళే వచ్చుకోండి నానే మీరు
అన్నరా నాగ కన్యల అడవిలో మల్లె తోటలో ఉన్న రాజు ఉన్నారా?
ఏమిటో మనం పోదాం పా. నేను పోతాను.
అక్కాయి నన్ను చూడగానే ఆకర్షిస్తున్న ఆ సుందరాంగుడు నామధేయంతో కనుగొనవే.
చెల్లాయి ఎవరు
ఆ సుందరాంగుడు నామధేయము కనుగొనవే.
ఈ పంకును చూసి ప్రేమించన్నా?
అన్నరా నాగ కన్యలు మల్లె తోటలో ఉన్న రాజు వేడికచ్చి లేవరాదయ్యో రాజా లేవరాదయ్యా, లేవరాదయ్యో లేచి మాట్లాడయ్యా,
లేవరాదయ్యా రాజా లేవరాదయ్యా, లేవరాదయ్యో లేచి మాట్లాడయ్యా,
లేవరాదయ్యో రాజా లేవరాదయ్యా, లేవరాదయ్యో లేచి మాట్లాడయ్యా,
లేవరాదయ్యో రాజా లేవరాదయ్యా, లేవరాదయ్యో లేచి మాట్లాడయ్యా.
లే లే లే.
నా రాజా లేపమంటావా, నువ్వే లేస్తావంటావా?
లేపమంటావా నీవే లేస్తావంటావా?
మత వేసి పడేసి మల్లెపూలు చల్లాను లేరో ఓ రాజా.
తనల తనల దిం తనల తనల దిం తనల తనల దిం తనల
మత వేసి పడేసి మల్లెపూలు చల్లాను లేరా ఓ రాజా.
తనల తనల దిం తనల తనల దిం తనల తనల దిం తనల తనల దిం.
దీన్ని చెప్తాను చంపుర్రా చిప్పుతో నీ మొండారా.
అక్క రాజు లేస్తలేడే, లేవయ్యా.
లేవపోతే నేను లేపన్నా?
ఎవరమ్మ మీరెవ్వరు?
ఎవరు మీరెవరు?
ఎవరమ్మ మీరెవ్వరు?
ఎవరు మీరెవరు?
ఏటి రాజ్యం ఉన్నది?
ఏడు రాజ్యం ఉన్నది, ఏడు దేశం ఉన్నది.
ఏడు దేశం ఉన్నది? పాల్గొన్న భూములు మందమాములు ఎక్కడా?
ఈ మానుగొన్న భూములు, ఈ మందమాములు ఎక్కడ?
పాల్గొన్న భూములు
పాల్గొన్న భూములు పావురాలు ఎక్కడ?
అయ్యో అయ్యో, ఏ ఊరు ఉన్నది?
ఏ ఊరు ఉన్నది?
ఎవరమ్మా మీరు?
కనబడతలేవా?
ఏయ్ బుర్రముత్తి బట్ట కట్టినట్టే ఓ స్టైల్ లేదు మన లేదు.
నువ్వే స్టైల్ అడుగుతాను.
ముసల్తనానికి నీకు ఇంతగానో ఉన్నా ఎరికేనా?
స్టైలు.
డొక్కువైనా నీ అవ్వ పారేసిన బస్సులు చేత తోలినట్టు ఎందుకే నువ్వు ఇంకా?
అయితే
ఎవరు నువ్వు?
నీకు అయ్యో ఎందుకు కనిపిస్తలేదా? లేడీస్
ఎవరు మీరు?
లేడీస్
లేడీస్లా మీరు బొగ్గుబాయి లాడీస్లా?
నీకు బంపర్ ఆఫర్ పెడతాం.
బంపర్ ఆఫర్ అంటే ఆషాఢమా శ్రావణం?
ఏం ఆఫర్? శ్రావణం, ఆషాఢ మాసంలో ఆ ఆఫర్ పెడతాను.
శ్రావణ మాసం ఆపరా? ఏం ఆపరా అన్నట్టు?
సబ్బు కొంటే షాంపూ ఫ్రీ, హోటల్లో పూరి కొంటే చక్కెర ఫ్రీ,
అరే రే.
నూనె క్యాన్ కొంటే బకెట్ ఫ్రీ.
పరుపు కొంటే మెత్త ఫ్రీ, చెల్లెలు కొంటే అక్క ఫ్రీ, అక్క కొంటే చెల్లె free, free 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 అంటే నువ్వు నన్ను చూస్తే
ఓ అక్క, బావుకుంటాడే.
నాకేమంటే
బాగా ఏమనుకోలేదు.
ఏంటి?
ఏయ్ రచ్చా, నిన్ను చూడబోతే
ఏమైంది?
రచ్చా,
ఎవరమ్మా నువ్వు?
మల్లేశా నీ మీద నాకు మనసాయనా, మదిలో నా నిన్ను వీడిపోని నీడనైతిరా.
మల్లేశా నీ మీద నాకు మనసాయరా, మదిలో నా నిన్ను వీడిపోని నీడనైతిరా.
మల్లేశా నీ మీద నాకు మనసాయనా, మదిలో నా నిన్ను వీడిపోని నీడనైతిరా.
మల్లేశా నీ మీద నాకు మనసాయరా, మదిలో నా నిన్ను వీడిపోని నీడనైతిరా.
ఓ మంజులా నీ మీద నాకు మనసు లేదమ్మా, మదిలో నా నిన్ను వీడిపోను నీడను కాదమ్మా.
మంజులా నీ మీద నాకు మనసు మదిలోన నిన్ను వీడి పోని వీడను గదమ్మా.
చిలకల్లో తాను వంగల్లో
కోనలో చిలక వాలిపోయినట్టు మధుల నీ మీద నాకు మనసాయరా.
నా మీద.
మదిలోన నిన్ను వీడి పోని వీడనమ్మా.
ఏ రాజా, నన్ను చూస్తే నీకు ఏమని అనిపిస్తలేదా?
అనిపిస్తాను.
ఎందుకు ఏమనిపిస్తుంది?
అనిపిస్తుందట.
తాటి
అలా అలా చిన్న వాళ్ళు ఉన్నవాట అంటాడు ఆయన.
మరి అన్నారా? ఆయన అన్నాడా? నువ్వు మీరు అంటారా?
సేమ్ మేము అంటే ఆయన
మేమంటాం అవా?
అనద్దు.
నువ్వు మా బాబమ్మ వాళ్ళు ఉన్నావు నువ్వు.
అన్నాక ప్రేమిస్తాడా?
మా అమ్మ వాళ్ళు ఉన్నావా నువ్వు?
ఏంటి ఏంటి నీకే కావాలి?
ఏం కావాలి? దూరం ఉండు. నేను
ఇగో I love you, I love you, నిన్ను ప్రేమిస్తున్నా.
అదేం పువ్వు?
ఇదా బాగా పిచ్చి పువ్వు.
ఇవాళ ఇస్తే ప్రేమ గులాబ్ పువ్వు రోజ్ పువ్వు ఇస్తారు. నువ్వు ఈ పిచ్చి పువ్వు ఇస్తాను అన్న అనుకున్న అప్పుడే, పిచ్చి పిచ్చుకున్నప్పుడే నేను అనుకున్నా.
నువ్వు పిచ్చిదాని అని అర్థమైపోయింది.
పిచ్చి పువ్వు అంటే ఇది పాల సముద్రం పువ్వు, శర్రాల్లో ఉండే పాల సముద్రం పువ్వు.
ఈ కట్టే ఉంటుంది పోయి ఎక్కడేసినా అనుకుంటుంది అంటారు.
ఏనుకుంటుంది.
అట్లా మన ప్రేమ పచ్చి పచ్చి
పిచ్చి పిచ్చి ప్రేమ ఉంటుంది.
అక్క ఏమైంది?
నీ ప్రేమ నీకున్నది.
ఎంతసేపు రాదు? ఆయనకి పెళ్ళైంది, బాగున్నాడు, ఒక బావ చూస్తాడు, వాటి వెళ్ళిపో.
బావ లేచేపోయాడు. బావ ఎడుతా.